పాలు మరువని పసికందు నిడిసి పురుడు పోసిన నీ కన్న తల్లి ఎక్కడెళ్ళి పాయకోడు.
యాక్షన్.
హాయ్ హలో, అందరు గెట్లున్నారు? మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే పురుడు పోసే దిక్కే లేదు పార్ట్ 2 సాంగ్ చేసాము మా టీం వాళ్ళు.
హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రజని. పురుడు పోసే దిక్కే లేదు పార్ట్ 2 సాంగ్ అయితే చాలా బాగుంది. పార్ట్ 1 ఎలా ఆదరించారో పార్ట్ 2ని కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇగో గిట్ల ఎక్కడ ఆపుతారు? ఇట్లా
ఏ నిజంగా
సూపరు
అన్నా సూపర్, నేను తీసా. కెమెరామ్యాన్ పట్టుకున్నది కానీ ఇంతకు నెక్స్ట్ ఎవరిని
ప్రశాంత బెడ్ మీద మంచిగా హ్యాపీగా పడుకున్నా కూడా పైసలు చిన్న మెదడా అంటే ఇట్లా పట్టి కోకా చెప్పి ఇట్లా ఒట్లు కొడితే కథం ఆయన గొడవ పడుతుంది.
మెదడు ఖరాబ్ అయింది.
సిక్సర్లా ఇలా కొడితే అట్లా. హాయ్ ఫ్రెండ్స్, పురుడు పోసే దిక్కేలేదు పార్ట్ 2. పురుడు పోసే దిక్కేలేదు ఫైటింగ్ అని అనుకుంటున్నారా? చూడండి తెలుస్తుంది. రెడీ? ఆమె పోతున్నప్పుడు అన్న చక్కగా లేవాలి అంతే ఇక. Ready, roll, action.
పైసలు పోతే పోయినాయి కానీ దీని సంగతి చూడాలి.
పో పని ఇక్కడ రండి.
కాసేపు బాబుని చూడు, నేను గాడి దాకా పని.
ఏమైంది? అంటే ఏ గడికి కడి చేస్తా అంతే, జస్ట్ మీ ఎంట్రీ అంతే.
2 2 3 3 4 4.
Roll action. రైట్,
వర్షంలోనే చంపుతుంది మమ్మల్ని. వర్షం పడ్డది, తడిసినాం.
కెమెరా రయ్యం లేవదు, అన్ని ఎక్స్ప్రెషన్లు ఇక్కడనే చేయాలి. చూసి రజని తర్వాత ఇట్లా భుజం మీద పడిపో. పడిపోయిన తర్వాత కన్నా వాళ్ళను ఈ భుజం మీద పడుకో ఉండే కన్నా వాళ్ళను ఎదిరించని లిరిక్స్ పాడాలి. ఇప్పుడున్నావా? ఇప్పుడుందా? ఇక్కడ నుంచి ఇట్లున్నావా? నేను ఇప్పుడు ఉందా? నీళ్ళు ఆయన అని కాపాడు, తీసుకోపో తీసుకోపో మెల్లగా. కొట్టేటట్టు ఉంది.
కొట్టుడు కాదు, నువ్వు నాకు మొత్తం టైర్డ్ అయిపోయిన పో.
అంతేనా? కెమెరా ఫేవర్గా సూపర్, బ్యాక్గ్రౌండ్ అదిరిపోతుంది. ఓకే, దగ్గర ఇట్లా మొత్తం వైట్ ఉండాలి. ఒక 70% ముసలామి గారు అన్న నా మాటలు పట్టించుకోకన్నా, నువ్వు చేసేది అది నా మాటలు పట్టించుకోకు. ఇలా కొడుక్కి మనమడు పుట్టాలి అట్లా.
కొడుకు మనవడు అంటే నేను బామ్మని.
గదే బామ్మ మరి 80+.
నువ్వేంటి తాతయ్య?
మనమని నేనే.
ఇవరిదాకా బామ్మగానైనా యాక్సెప్ట్ చేస్తా కానీ ఆ మనవి నువ్వైతే అన్నా వద్దు.
గదే గదే ఆ మనమని నేనే.
చచ్చిపోతే ఇప్పుడు చచ్చిపోతే ఇక బావిలో నీళ్లు లేకుంటే చూడు బండ కట్టుకొని దుంకి చచ్చిపోతాను.
నీళ్ళు లేకుండా ఎట్లా ఇద్దరు కదా.
నేనేమంటున్నా
సీతక్క ఉందా? సీతక్క అమ్మమ్మ
కాదన్నా, నాకు మనవాడు వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను, నా మనవాడిని నువ్వంటేనే నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నా.
ఇక చింతలు అంటే సరిపోతుందా?
ఓకే.
ఓకే. పురుడు పోసే దిక్కే లేదు And part 2 shoot చేస్తున్నాం ఇలా.
Part 1.
సో అన్న రైటర్ భరత్ అన్న, అయ్యన్న బాయ్ అన్న.
హాయ్ అన్న. హాయ్.
నిజంగా చాలా బాగా రాశారు. ఒక్కొక్క పదం చాలా ఎక్స్పీరియన్స్ గా చాలా అర్థవంతంగా ఉంది.
Thank you అన్న.
ఏమన్నా సూపర్ అన్న. పార్ట్ 3
పార్ట్ 3 మీకు అంటే మీరు ఖచ్చితంగా కాన్సెప్ట్ ఇస్తే నేను రాయడానికి సిద్ధమే అన్న.
అంతేనా? సో గుడుంబ శంకర్
అది మెడల్ ఎందుకు కిందికేసింది?
అది కొంచెం కొబ్బరికాయ కొట్టట్లో బాగుంటే చూసేది.
అలిగిందా నా మీద? అన్నయ్య
అంటే తిరగదు.
అలిగింది అది.
అన్నయ్య అంటే తిరగదు.
పాటు
1 2 3 1 లంజా 1
బాగుంది.
ఒకరేమో 2 2 3 3 4 4.
రైట్, ఓకే, రెడీ.
అటు కొబ్బరి.
ఏ పువ్వు వచ్చింది. పువ్వేనా అది? అదా ఆల్ the best. పాట వాళ్ళు ఉంచుకోవాలి మంచిగా. మొత్తం మా దేవుని రావాలి.
మొత్తం ఆరే తాత మార్కరే
రైట్, అన్న all the best. Thank you, thank you. Super, అగంతే. Cut cut.
చెయ్యంట పట్టుకున్నాడు.
అన్న చెయ్యమన్నా పట్టుకోవాలా? Roll action. Right, గొట్టలు ఇక్కడ పడేసి వెళ్ళిపోండి అక్కడ అన్ని.
ఇలా వర్షంలోనే చంపుతుర్రు మమ్మల్ని.
ఎందుకంటే మీరు క్లోజ్ అప్ ఉంది కదా, మీరు లేచేసరికి కెమెరా రన్ లేవదు.
వర్షం పడ్డది, తడిసినాం, ఎండినాం.
మేడం మేడం కన్ను
అన్ని ఎక్స్ప్రెషన్లు ఇక్కడనే చేయండి. యాక్షన్. అవి వచ్చింది, కూతురు వచ్చింది. డైరెక్ట్ చూస్తారా? వచ్చినప్పుడు ఇట్లా ఏదన్నా ఏదన్నా ఇది
ఫస్ట్ ఇట్లా కూడా
ఏ ఊకర్రే ఊకర్రే.
అనుకున్నావు, లేకుంటే ఇట్లా కళ్ళ అనుకో, ఇట్లా చూడండి, ఈ కళ్ళది బెటరు.
లడ్డు
ఇట్లా అనుకున్నప్పుడు అని చూసి కోపం ఇక్కడ రావాలి. ఫైర్ అండి. ఏంటి ఏం చేసినవే? ఏంది అన్న వచ్చేసాయి అన్న, ఫైర్ తగ్గదు. మీరు కెమెరా ఫైర్ ఉండండి మేడం.
ఇటు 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 ప్రసన్న
కెమెరా ఫైర్. అయ్యో
ఏంటి ఏం చేస్తున్నావు? ఎవడు వీడు?
అన్న రజని కన్వే చేయాలని, రజని కన్వే చేయి.
మీరు పొజిషన్ దగ్గర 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 ఉండండి. రెడీయా? యాక్షన్.
మకాడు.
అంటే ఆ బుగ్గ మీద ఇట్లా కవర్ చేసినట్టుగా ఇట్లా అంటాడు. అనగానే ఏడ్చుకుంటే ఇట్లా దగ్గర కెమెరా ఇటు ఉంటుంది, నువ్వు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కనబడుతుంది. అన్నాక ఫస్ట్ ఒక రెండు లిప్పులు రెండు అక్షరాలు అక్కడే ఎత్తుకో ఇలా, సరేనా? ఒకసారి సాంగ్ పెట్టండి.
మామూలుగా దోహను
మెల్ల తీసుకో, ఇంట్లో తీసుకురా మెల్ల. జర మన అందరం జర
మేము
అంతే.
వీళ్ళకి బాబున పెట్టి పోవాలి.
అలా అప్పాలడానికి వస్తారు కానీ ఇస్తా, కానీ మళ్ళీ నేను గిరిగా పోయేస్తా అని చెప్పేసి బాబా నలకా ఇప్పు. అంటే టేక్ పొజిషన్ రోల్
తీసుకున్న పైసలేవి?
ఇస్తా కానీ కాసేపు బాబుని చూడుర్రి, నేను గాడి దాకా పనుంది పోయి.
నువ్వు నన్ను
లేదు. Ready roll action. Right. ఏయ్ దండి పా పా
రే ఈరోజు దీని సంగతి ఏంటో తెలిసాలరా. ఈ బాబు వదిలేరా రా.
ఇంకా ఇంకా బాబు. రైట్, మళ్ళీ అటు చూడు, ఇటు దాకా మేకల దగ్గర, మేకల దగ్గర, మేకల దగ్గర చూస్తా ఉంటే కెమెరా ఫేవర్ అటు చూడు, వీర లెవెల్ చూడు. సీతా సీత వీరు కెమెరా ఫేవర్, కెమెరా ఫేవర్ సీతా వీళ్ళ మీరు. రైట్, మళ్ళీ పో, బాబుని ఎత్తుకోపో, బాబుని ఎత్తుకోపో, బాబుని తీసుకోపో, బాబుని తీసుకో. అటు చూడు, సీతా సీతాను సీతా నువ్వు అటు చూడు. మెల్ల స్లో మోషన్లో ఎమోషన్ రా, చాలా ఎమోషన్ రా.
ఆన్ చేసినావా?
రెడీ
యాక్షన్. ఏమే
2 రోజుల్లో ఇయ్యలేకపోయామనుకో పైసలు ఎన్ని రోజులు ఇంకా?
అన్న ప్లీజ్ అన్న,
అది కాదన్న, ఒక 2 రోజులు ఆగుర్రి ఇస్తా.
ఒక్క నిమిషం.
2 రోజుల్లో ఇయ్యలేదనుకో, కెమెరా ఆగిందనుకో సంగతి
దండం పెట్టు, కింద పడు, దండం పెట్టు.
కింద
సరే లేపు లేవు, చూస్తా, ఇది లాస్ట్ ఛాన్స్ ఇది.
లేలే. లాస్ట్ చాయిస్ ఇది.
2 days 2 fingers.
2 రోజుల్లో ఇయ్యలేదనుకో అప్పుడు చెప్తా నీ సంగతి.
రైట్, వెళ్ళిపోరి. ఏడు ఎక్కువ నెత్తి పట్టుకుంటే ఏడు. యాక్షన్. అయిపోతావా? సరే
సరే
లాగి చేసిర్రు. ఏడుంది? ఈ గ్యాప్లా, ఈ గ్యాప్లా పని రోల్ యాక్షన్.
పంది అంటే పడుతావా?
కరెక్ట్ మామూలుగా రాలేదా? ఏం సరే, స్లోగా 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 చేయి, చాలా స్లోగా. నువ్వు పోతా ఉంటే సారు మిడ్డి తీసుకో, తనను కూడా తాగుతారు ఇప్పుడు ఇక్కడ. దీన్ని రెడీ రోల్ యాక్షన్. మెల్ల రెడీ. దూరం ఉండు, మోజేసు దూరం ఉండు. తను తను సూపర్, వెరీ గుడ్. ఇప్పుడు కదా ఇట్లా పట్టుకున్నాడా, ఇట్లా తీసుకొని ఇట్లా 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 తీసుకొని ఇట్లా పట్టి ఆ కోకా చెప్పి ఇట్లా కొట్టుడు కొడితే కథం, ఆయన గోడ పడుతుంది, కథం గోడ పడిపోతాడు అంతే. అన్నకి ఇలా పడేసి ఇలా ఉప్పు తీసుకొని ఇట్లా ఇట్లా ఉదయం పడిపోయి ఇట్లా పరిగెత్తు.
వారి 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 కొట్టలేదు కొట్టలేదు.
Ready roll action.
అన్నీ కొడతావా?
దిగు దిగు.
లేదన్నా,
తగలలేదు.
ఇక్కడ పడుతుంది.
నాకు గల్లు అన్నది అంటే అసలు ఎక్కడ రాష్ట్ర
ఓకే బ్రో.
వెళ్ళిపో, కట్టబడుకో, కూడా పడిపోతారు అంతే. అన్నకి ఇలా పడేసి ఇలా ఉప్పు తీసుకొని ఇట్లా ఇట్లా ఉదయం పడిపోయి ఇట్లా పరిగెత్తు పరిగెత్తులే ఇక.
వారి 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 కొట్టలేదు కొట్టలేదు.
ఇది షార్ట్.
అనేవారు.
ఏదో దుంకు, దుంకు, ఏదో ఒకటి దుంకు.
ఇది న్యాచురల్.
గదే ఏదో ఒకటి నీ ఇష్టం దుంకు.
అంత జంపి
అదే నీ ఇష్టం, ఏదో ఒకటి దుంకు. నువ్వు కూడా అన్నావు అది కాలేదు అన్నప్పుడు న్యాచురలే కదా, ఒకటి చేసేసినావు అది కాలేదు కాబట్టి. Ready roll action. అరే ఎటు దూరమా నీ మైక్రో లెన్స్ వేసేది మస్తు వస్తాయి అవి.
నువ్వు కొడతా ఇక మధ్యలో ఆపుతాను.
రెడీ.
ఇగో ఇగో గిట్లా ఎక్కడ ఆపుతారు ఇట్లా అంతే గంతే
సరే సరే.
ఏ నిజంగా
గంతే. ఎంత మంచిగా షాట్ సూపరు. ఆస్కార్ లెవెల్ రాలేదా?
అన్నా సూపర్, నేను తీసా.
తీసిందా?
కాదు, ఇప్పుడు కెమెరామ్యాన్ పట్టుకున్నది కానీ ఇంతకు
ఇప్పుడు నువ్వు ఫాస్ట్ పోయి ఆపద్దు. ఇప్పుడు ఇట్లా మెల్లగా పోయి ఆని నేనేమన్నా చేయబట్ట చేయబట్టు చేయబట్టు. ఇప్పుడు మెల్లగా పోయి ఇట్లా అరే ఇట్లా మెల్లగా పోయి ఇట్లా తగిన కూడా ఏం కదన్నా, ఎందుకంటే స్పీడ్ వేసుకుంటా కదా.
నిజంగానే
100 యాక్షన్. రండి రండి దొంగలు. రా మన రజని రా. కట్టు కట్టు గట్ల కాదు గిట్ల కొట్టాలన్నా. అబ్బా యాక్షన్. ఇట్లా ఇట్లా కట్టది కట్టు గిడు గిడు
నవ్వుకోకండి.
కట్టు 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 కట్టు. నువ్వు జీవిస్తున్నావు కదా ఊరిని. మెల్ల కొట్టుకంతే
కొట్టి చూడుగా కొట్టానా? ఏం కాదు, కొట్టు. కొట్టి ఇలా
ఏంటి
అన్న. నువ్వు ఇట్లా అయితే మెయింటైన్ చేస్తావు దానికి కదా.
తీయి పైకి
మెల్ల అంటే మెల్ల స్లో స్లో.
ఇంత మందికి ఇంత ఎగ్జైట్మెంట్
నీకు అర్థం స్పీడ్ చేసుకుంటాం కదా వీడియో సేమ్.
పోండి పోండి.
మళ్ళీ
అసలు మీకు చెప్పులు లేవన్నమాట. పాదయాత్ర ready అన్నా, roll camera
Ready, roll roll action. Doctor సరేనండి. కొట్టుకో కొట్టుకో, కింద మీద కొట్టుకో కొట్టుకో కొట్టుకో, లాగలా నీళ్ళు ఆయన అని కాపాడు. తీసుకోపో తీసుకోపో మెల్లగా, తీసుకోపో తీసుకోపో మెల్లగా తీసుకోపో. డాక్టర్ సాబ్ చెయ్యి, డాక్టర్ సాబ్ చెయ్యి, డాక్టర్ సాబ్ చెయ్యి. గంతేనా? లేదు లేదు, కొంచెం కొట్టుకో సీరు.
నవ్వుతాను.
యాక్షన్.
త్వరగా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, టైం లేదు. త్వరగా తీసుకురండి, బయటికి తీసుకురండి త్వరగా, ఫాస్ట్గా, త్వరగా లోపలికి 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 ఆపరేషన్ థియేటర్ తీసుకురండి తొందరగా ఫాస్ట్. ముందే చెప్పిన జరగండి అయ్యా అన్న.
మనం అందరం లేదా మొత్తం మంది. రజనీ కళ్ళు తిరుగు, ఏమైందావా? ఏం కదా, మంచిగా యాక్టింగ్ మంచిగా
సక్సెస్ఫుల్.
ఆపరేషన్ అయింది,
ప్రశాంత బెడ్ మీద మంచిగా హ్యాపీగా పడుకున్నా కూడా పైసలు.
మెదడు ఖరాబ్ అయిందట.
చిన్న మీదడా అంటే ఇక్కడ మేడం మెకాళ్ళు ఉంటుంది.
చిన్న మోకాళ్ళు ఉంటాయి కానీ అక్కడ ఉంటాయి మోకాళ్ళు ఉంటుంది. మళ్ళొకసారి చెప్పు. నెక్స్ట్
కళ్ళు ఇప్పుడు పట్టి పట్టి గా పట్టి కాదు, ఇదే ఇదే పట్టి ఇలా ఉన్నదన్న చెడి ఉన్నే చెడి.
నెక్స్ట్
కళ్ళు నెక్స్ట్ కళ్ళు తర్వాత లాస్ట్ కళ్ళు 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 గంతి సూపర్ కళ్ళు
పల్స్.
గంతి లేవు. మిడ్ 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 కావాలి, మిడ్ కావాలి, మిడ్ మిడ్. ఏంది ఎంత నొప్పులు, పానం అంతా పుల్ల తీరింది అమ్మ. ఇవన్నీ పెయిన్స్ ఉన్నాయి చూడు, పెయిన్స్ అంతా అట్లా కండలు పెట్టుకుని అట్లా ప్రెస్ చేయి, అట్లా ప్రెస్ చేయి అబ్బా అని చెప్పి చాలా దళడీలు. ఇంకా అమ్మా ఇదేంది, అయ్యో ఇంత పెయిన్ వచ్చింది, ఇంకా అలుకు చల్లాలి, ముగ్గులు వేయాలి, ఎట్లా ఎప్పుడు పోదు, ఎట్లా చేయొద్దు. అట్లే ఉండు, అదే ఉండు, సరే సూపర్. Action very good. కానీ క్యాచ్ కాలేదు సార్ ఫ్రేమ్.
కెమెరా ఫేవర్
రజనీ నువ్వు ఫాస్ట్ కాలే భయ్యా అని అన్నా. యాక్షన్.
అమ్మ వచ్చేసాయి బ్రో, జరుగు ఇంకా జరుగు జరుగు
దా లోపల రా, లోపలికి రా, కంప్లీట్ లోపల రా, దా దా వచ్చేయి, మెల్ల మెల్లవో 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 అమ్మా మెల్లవో.
అమ్మ, వెళ్ళిపో వెళ్ళిపో.
చిన్న కొద్దిగా ముందర అట్లా కనిపించు.
ఎవరు?
వాళ్ళ అమ్మ కనిపిస్తే అట్లా అన్న మొహం తిప్పుతాడు.
మీరు దగ్గర ఉంటే ఏం కదా నవ్వుతాడా? డాడీ డాడీ చేస్తే నవ్వడా? రెడీ రోల్ తీసుకో బాబు, తీసుకో.
కరెంట్ పోయింది.
దా దా, మెల్ల మెల్ల తీసుకురా. దా ఊరికిరా రావాలా మోజు. బాబు ముదించుకో, బాబు ముదించుకో, బాబు బాబు కింద మీద కెమెరాకి ఎలివేషన్ అయితే లేదు ఆమె. Right, okay, super, very good. అంతే. కెమెరా ఫేవర్గా సూపర్, బ్యాక్గ్రౌండ్ అదిరిపోతుంది. ఓకే, దగ్గరికి బాబు, క్లోజ్ పట్టి మరి ఇంకా ముద్దాడండి. అయ్యో ఎట్లా కలిసిందండి అమ్మ, నువ్వు వెళ్ళిపోము ఇక, నువ్వు కొంచెం సరిపోడు కూర్చోపో. అయ్యో ఎట్లా కలిసింది ఏందని బాగా ఆడుతుందా సూపర్గా. అమ్మ ఏమో సీమలు ఉన్నట్టుంది. ఓకే, దగ్గర కూర్చోండి. ఎట్లా ఉన్నావంటే చెప్పింది. నైట్ 11 గంటలకు అవస్థలు కొట్టేటట్టుంది.
కొట్టుడు కాదు, నువ్వు నాకు ఇవాళ మొత్తం టైర్డ్ అయిపోయిన పోను.
అంతేనా? పాపం బాబు పడుకున్నాడు.
ఇగో చూడు.
మంచిగా ప్రశాంతంగా అయింది మీకు కూడా.
వెయిట్ వెయిట్.
పురుడు పోసే దిక్కే లేదు. Part 1 and part 2 shoot చేస్తున్నాం ఇలా. సో అన్న రైటర్ భరత్ అన్న, అయ్యన్న బాయ్ అన్న.
హాయ్ అన్న.
నిజంగా చాలా బాగా రాశారు. ఒక్కొక్క పదం చాలా ఎక్స్పీరియన్స్ గా చాలా అర్థవంతంగా ఉంది.
Thank you అన్న. Thank you.
Super అన్న. ఇంకేదన్నా మరి పార్ట్ 2 తీసే యోచన ఉంది ఏమన్నా? పార్ట్ 3.
పార్ట్ 3 మీకు అంటే మీరు ఖచ్చితంగా కాన్సెప్ట్ ఇస్తే మేము రాయడానికి సిద్ధమే అన్న.
అంతేనా? సో ఇది మంచిగా పోతాయి అన్న నిజంగా పార్ట్ 1 లాగా దీన్ని కూడా ఆదరించారు అనుకో, జనాలు ఆదరిస్తే ఖచ్చితంగా పార్ట్ 3 తీసుడే.
ఓకే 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 అన్న.
రజనీ ఎట్లా అయిపోయిందా షూట్ మొత్తానికి?
అన్న పార్ట్ 1 అయితే చాలా బాగా ఆదరించారు. పార్ట్ 2 తోనైతే నేను మీ ముందుకు వస్తున్నా.
నేను కూడా ఇప్పుడు
పార్ట్ 1 ఎలా ఆదరించారో అంతకు మించి ఆదరిస్తే పార్ట్ 3 కూడా తీయాలనుకుంటున్నాం. ఇది రియల్ గా ఈ పాటలో చాలా మంచి మీనింగ్ ఉంది అన్న. Thank you so much, చాలా బాగా రాసిండు. ఇందులో ఈ సాంగ్ కి హీరోయిన్ గా నేను చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. బాగుందండి, మంచిగా చూడండి, చూసి సపోర్ట్ చేయండి.
సో పార్ట్ 2 ఎట్లా అంటే పార్ట్ 1 అయితే అయిపోయింది కాబట్టి ఓకే, పార్ట్ 2 ఎట్లా అనిపించింది ఇవాళ?
అమ్మో పెద్ద టాస్క్, ఘోరంగా అంటే ఘోరంగా.
వాటర్ లో పడ్డది, వాటర్ లో పడ్డ నుంచి పాప చాలా రిస్క్ షాట్ చేసింది. సో అది చాలా మందికి ఎఫెక్ట్ అయింది. ఓకేనా? ఓకేనా, సరే.
ఇప్పుడు 10 అవుతుంది, ఇంకా షూట్ అయిపోలేదు.
మహబూబ్ నగర్ లో వస్తుంది, వెళ్ళాలి, వరంగల్ పోవాలి మళ్ళా.
ఇప్పుడు ఈ షూట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయినా కూడా అవుతుందో కాదో, 11 అవుతుంది కావచ్చు షూట్ అయిపోయేసరికి. మేము పోయేసరికి తెల్లారుతుంది.
రేపు ఉందా షూట్ మళ్ళా?
రేపు షూట్ ఉంది.
సూపర్.
కానీ షూట్ పోయే ఓపిక ఉందో లేదో నాకైతే తెల్లారుతుంది.
జాగ్రత్త, ఫస్ట్ హెల్త్ కేర్, ఎందుకంటే అక్కడ నీళ్ళలో పడ్డప్పుడు చాలా ఇబ్బంది. ఓకే, సరే రజని అండ్ భరత్ అన్న, thank you అన్న, సూపర్, మళ్ళీ కలుద్దాం.
ఓకే, మళ్ళీ పార్ట్ 3 లేకుండా నెక్స్ట్ టైం కలుద్దాం అన్న.
సరే, ఓకేనా, రైట్ అన్న, thank you, bye.
Thank you.
Right అన్న.
ఉంది. పార్ట్ 1 ఎలా ఆదరించారో పార్ట్ 2 కూడా అలాగే ఆదరించి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొత్తానికైతే సాంగ్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా సాంగ్ చూడండి. మీరు మంచిగా ఆదరిస్తే పార్ట్ 3 కూడా తీయాలని మేము అనుకుంటున్నాం. So please do watch.
Thank you. Length సరిపోతుంది.